ఎర్రంశెట్టి సత్యనారాయణ కొల్లిసారదా హోల్సేల్ మార్కెట్ ప్రెసిడెంట్ మాట్లాడారు. 1999లో పీవీకే నాయుడు మార్కెట్ ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పి కొల్లిసారదా మార్కెట్ దగ్గరకు పంపించారు. ఇప్పుడు లీజ్ అయిన తర్వాత మా షాప్ కి తాళాలు వేసి మమ్మల్ని కార్పొరేషన్ అధికారులు తరిమి వేశారు. నేషనల్ హైవేలో ఉన్న అన్నపూర్ణ కాంప్లెక్స్ లో 100 షాపులు అద్దెకి తీసుకున్నా. నగర కమిషనర్ అన్నపూర్ణ కాంప్లెక్స్ లో కూడా మమ్మల్ని వ్యాపారం చేసుకోనివ్వడం లేదు. కొల్లిసారదా మార్కెట్ లోనే మీరు వ్యాపారం చేయాలని మాపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. కూరగాయల వ్యాపారం చేసుకునే వారికి ఎలాంటి అనుమతులు అవసరం లేదు. నగరంలో ఏ ఒక్కరికి లేని అనుమతులు మాకు ఎందుకు? కొల్లిసారదా మార్కెట్ లో 18,000 ఉన్న షాప్ అద్దె ఇప్పుడు 70,000 చెప్తున్నారని అన్నారు.
నిలబడ్డ వాళ్ళందరూ వెనక్కి రండి.
వెనక్కి రండి.
రావయ్యా, ఎంతసేపు
పాపం మెయిన్ మెయిన్ ఛానల్స్ ఉన్నాయి కదా, రావాలి మన వాటికన్నా మా సాక్షి లేదు.
లోపలికి రండి. సూరి మొత్తం వెనక్కి వచ్చి నిల్చోండి, కనబడతారు.
వెనక సీట్ వేసుకోమను.
ఇంకా సార్, మీకు ఇప్పుడు కొల్లి శారదాలో పర్మిషన్లు ఉన్నాయా?
ఏం లేవు,
ఏమి లేవండి,
అక్కడ లేని ఇక్కడ ఎందుకని అడగాలిగా మీరు.
అడిగా.
సృష్టించుకుంటున్నారు. మా కమిషనర్ గారు అడిగితే ఏమన్నారంటే, అవును
జీరో ట్యాక్స్గా మీది, జీరో ట్యాక్స్ అని చెప్పండి మీడియాతో.
మాట్లాడండి, మీకేమేమి పర్మిషన్ ఉన్నాయో చెప్పండి మీరు. ఈ కాంప్లెక్స్ కూడా
Annapurna commercial complex and welfare society వారికి కూడా మా కొల్లిశారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ కమిటీ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మమ్మల్ని పిలిచి మాకు అన్ని విధాలా భరోసా ఇచ్చి అతి తక్కువ అద్దెకి మాకు ఈ సదుపాయం కల్పించినందుకు ఆ కమిటీ వారిని పేరు పేరున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
గుంటూరు నగర ప్రజలకు మరియు రాజకీయ నాయకులకు, మున్సిపాలిటీ పరిపాలన వారికి డాక్టర్ కొల్లిశారద కూరగాయల హోల్సేల్ మార్కెట్ అయిన నేను ఆ మార్కెట్ ప్రెసిడెంట్ని 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నాను. ఇప్పుడు మాకు వచ్చిన సమస్య ఏంటంటే, మాకు 1999లో PVK Naidu market దగ్గర ట్రాఫిక్ ఇబ్బంది అయిందని చెప్పి బస్టాండ్ పక్కన కొల్లిశారదా మార్కెట్ కట్టించి మాకు 25 సంవత్సరాలు అగ్రిమెంట్ రాసి మాకు ఇచ్చి ఉన్నారు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు సంవత్సరం నుంచి మాకు నోటీసులు ఇచ్చి మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి అని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి బయటికి పంపించున్నారు. బయటికి పంపించడం కూడా మామూలుగా కాదు. ఆ మార్కెట్లో ఉన్న షాపులన్నిటికీ తాళాలు వేసి బార్కెట్లు కట్టి మీరు లోపల రావడానికి వీల్లేదని మమ్మల్ని దబాయించి పంపించి ఉన్నారు. కనుక మేమేం చేసి ఉన్నామంటే ఇక్కడ Annapurna complex
Welfare society.
Welfare society వారిది మేము ఎంక్వైరీ చేయగా ఇక్కడ ఖాళీ ఉందని మేము గుర్తించి ఇలా అడిగి మేము ఒక 100 షాపులు అద్దె తీసుకున్నాం. అద్దె తీసుకొని ఇక్కడ వ్యాపారం చేద్దాం అనుకున్న తర్వాత వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ వ్యాపారం చేయడానికి వీలు లేదు, మళ్ళీ మీరు కొల్లి శారదా మార్కెట్లోనే చేయాలి, ఎక్కడా చేయడానికి వీల్లేదని మమ్మల్ని గట్టిగా హెచ్చరిస్తున్నారు. కారణం ఏంటంటే కొల్లి శారదా మార్కెట్ ఇటీవల మన 18, 19, 20 తారీఖుల్లో వాళ్ళు పాటేశారు. మాకు అంతకుముందు 17,800 రూపాయలు అద్దెలుంటే వాళ్ళు పాటేస్తే ఎవరో కొత్త వాళ్ళు వచ్చి 50,000 నుంచి ఒక్కో షాపు 1,38,000 రూపాయలకి పాట పాడుకున్నారు నెలకి అద్దె. కానీ అవి కట్టడం కూడా ఎట్లా, ఒక సంవత్సరానికి అడ్వాన్స్ కట్ట గురించి మాకు అందరు పెద్దలు సహకరించాలి, ప్రజలు కూడా సహకరించాలి. కూరగాయలన్నీ కూడా హోల్సేల్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఇవాళకే మేము 4 రోజుల క్రితం అక్కడ ఎంక్వైరీ చేయగా బంగాళదుంపలు కిలో 70 రూపాయలు అమ్మారు కొల్లి శారదా మార్కెట్లో, బెండకాయలు 60 రూపాయలు అమ్మారు. ఇక్కడ హోల్సేల్ రేటు బెండకాయలు 15 రూపాయలు, బంగాళదుంపలు 22 రూపాయలు. అంతకుముందు అయితే 22 అయితే 24, 25 అమ్ముకునేవాళ్ళు, 2 రూపాయలు మార్జిన్తో అమ్మేసేవాళ్ళు రిటైలు. ఇప్పుడు మేము లేకపోయలేక గందరగోళంగా ఉంది. పబ్లిక్కి ఒక్కొక్క కుటుంబానికి నెలకొచ్చేలేకి నాకు తెలిసిన వరకు 2,000 రూపాయలు కూరగాయలు ఎక్స్ట్రా పడతాయి రేట్లు కొల్లి శారదాలు కొనుక్కుంటే. ఇక్కడ తీసుకెళ్ళి అమ్ముకున్న వాళ్ళు అయితే తక్కువ రేట్లు పడతాయి. ఇవన్నీ కూడా ప్రజలందరూ ఆలోచించి మీరు మీ పెద్దలకు చెప్పి మీ ఏరియా నాయకులకు చెప్పి మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం.
మంది నుంచి వచ్చిన
అదే.
ముందు నీ.
అండి, మార్కెట్లో వ్యాపారం చేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన మీడియా మిత్రులకి, ఈ మీడియా ద్వారా చూస్తున్నటువంటి అనేకమైన ప్రజలకి మా మార్కెట్ తరపున వందనాలు తెలియజేసుకుంటూ, మేము కొల్లిశారదా మార్కెట్లో 25 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాము. నెలకి 1000 రూపాయల అద్దె కాడ నుంచి 3 సంవత్సరాలకు ఒకసారి 33% పెంపుదలతో 18,000 వరకు కట్టాము 2025లో. తర్వాత 25 సంవత్సరాల టైం పూర్తయిపోయింది, మీరు ఖాళీ చేయమని కమిషనర్ గారు మాకు నోటీసులు ఇచ్చి ఆ మార్కెట్ని బహిరంగ వేలం వేశారు. 18,000 రూపాయల అద్దెని నగర రాజకీయ నాయకుల ప్రముఖులు, వాళ్ళ అనుచరులు విపరీతమైన పాటలు పెట్టి 60,000 నుంచి 1,38,000 వరకు ప్రతి షాపుని భయంకరమైన అద్దెలతో వేలంపాట జరిగింది. ఆ అద్దెలు మేము భరించలేక మా వాళ్ళు ఎవరూ పాటలో పాల్గొనలేదు. కాబట్టి మాకు ఆ మార్కెట్ సరిపోవడం లేదు అని మేము బయటకు వచ్చేసి అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ హైవేలో అన్ని వసతులతో కూడుకున్నటువంటి ఈ భవనాన్ని మేము సెలెక్ట్ చేసుకొని ఆ కమిటీ వాళ్ళతో మాట్లాడుకొని తీసుకున్నాము. ఈ 5 సంవత్సరాల నుంచి రానటువంటి మున్సిపాలిటీ వాళ్ళు మేము తీసుకోగానే మధ్యాహ్నానికి వచ్చేసారు. ఇందులో ఆ అనుమతుల్లో, ఈ అనుమతుల్లో, ఈ పర్మిషన్లో, ఆ పర్మిషన్లో మీరు చేయటానికి వీల్లేదన్నారు. మరి అదే కొల్లిశారదా హోల్సేల్ కూరగాయల మార్కెట్ మున్సిపాలిటీ తరఫున కట్టిస్తే అందులో కనీసం బాత్రూముల వసతి కూడా లేదు, తాగటానికి మంచినీళ్ళ వసతి కూడా లేదు. ముఠావాళ్ళు కానీ, గుమస్తాలు కానీ, రైతులు కానీ 25 సంవత్సరాల నుంచి అనేక రకమైన ఇబ్బందులు పడతానే ఉన్నారు. మేము నగరపాలక సంస్థకు తెలియజేశాము, అయినా మా గురించి పట్టించుకోలేదు. కనీసం వాటర్ సదుపాయం కూడా లేదు అక్కడ. మంచినీళ్ళు తాగాలంటే 10 రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కునే పరిస్థితి. మాకు అవన్నీ నచ్చక, ఆ ప్లేస్ మాకు సరిపోక మేము ఇక్కడికి వచ్చి బతుకుతూ ఉంటే ఈడ కూడా మీరు బతకడానికి లేదని కమిషనర్ గారు మొన్న హల్చల్ చేశారు. లోపలికి రానియకుండా మమ్మల్ని మొత్తాన్ని బయట నిర్బంధించారు. మేము వాళ్ళకి లక్షలు అడగలా, కోట్లు అడగలా, లేకపోతే వాళ్ళని పంచపక్ష ప్రమాణాలు పెట్టమని అడగలా. మేము బతకడానికి మాకు అనుమతులు ఇప్పించండి సార్ అని అడిగాం. నిన్న పిలిపించారు కమిషనర్ గారు. ఈ మార్కెట్లో మీరు బతకాలంటే 16 పర్మిషన్లు కావాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏ మార్కెట్కి లేనటువంటి పర్మిషన్లు ఈ మార్కెట్కి మాత్రం ఎందుకని అడుగుతున్నాం మేము. అన్ని మార్కెట్లకి పర్మిషన్లు ఉంటే మాకు ఉంటాయి. ఇక్కడ బోరు కావాలన్నారు, బోరు ఉంది, వాటర్ ఉంది, బాత్రూమ్ లెట్రిన్స్ అన్నారు, ఉన్నాయి, డంపింగ్ యార్డ్ అన్నారు, ఉంది. ప్రతి ఒక్క సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. అయినా సరే పార్కింగ్ ప్లేస్ చూపిమన్నారు, నెంబర్ 1 పార్కింగ్ ప్లేస్ ఉంది. ఒక ఫైర్ సర్వీస్ బండి తిరగడానికి ప్లేస్ కావాలన్నారు, ఉంది. అయినా సరే.